శుభాలు. మీ అందరూ బాగున్నారని తలస్తున్నాను. ఈ ఉదయకాలం ప్రభు ఇచ్చిన ఈ నూతన దినం దేవునికి కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకొనొచ్చు. ముఖ్యముగా ఈరోజు ఒక చిన్న తాను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నినివే పట్టణ ప్రజలు వారు మీద దేవుడు తీసుకున్న బలమైన తీర్మానం ఆ పట్టణాన్ని నశింపు చేయాలి, నాశనం చేయాలి. వారు ఆ దుర్గతి నుండి తప్పించబడ్డానికి వారు చేసిన ఆరు పనులు ఈరోజు ఉదయకాల ధ్యానం కొరకై మనం తీసుకుందాం. ఏమిటి వారు చేసిన ఆరు పనులు చూద్దామా? యోనా యోనా గ్రంథం, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోనా గ్రంథం పిల్లరా, అక్కడ రాయబడిన మాట ఏమిటంటే మూడవ అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాల్లో ఆరు విషయాలు కనిపిస్తున్నాయి. ఆ ఆరు విషయాలు కూడా మనం ఈ దిన ధ్యానం కొరకే తీసుకుందాం. మొదటిది, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి. నినివే పట్టణం దేవుడు చేయనుద్దేశించినటువంటి కీడు నుండి తప్పించుకుబడడానికి వారు చేసినటువంటి మొదటి పని వారు దేవుని యందు విశ్వాసం ఉంచటం. చూడండి, మొదటిది దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎవరు ఉగ్రత నుండి తప్పించబడతారు? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు. రెండు, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి. ఉపవాసం అనేటువంటిది మన జీవితంలో ఒక అలవాటుగా మనం చేసుకోవాలి. ఏమండి, వాళ్ళు చేసిన రెండవ పని ఉపవాసం. మూడు, ఏమంటే గనులేమి అలుపులేమి అందరూ గోనె బట్ట కట్టుకొనిరి. గోనె బట్ట కట్టుకోవడం మూడు. నాలుగు, ఆ సంగతి నినివే రాజుకు వినబడినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి దిగాడు. అతడు రాజు అయినప్పటికీ కూడా తన సింహాసనం మీద నుంచి దిగాడు. అర్థమైందండి? ఐదు, రాజవస్త్రములు తీసుకుని రాజవస్త్రములు తీసివేశాడు. ఐదు, రాజవస్త్రములు తీసివేశాడు. ఇవాళ రాజవస్త్రాలు తీసేయటం అంటే సాదాసీదా విషయమేం కాదు. అతడు తన ఘనతకి గౌరవానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ వస్త్రమే అతడు రాజు అని తెలియపరిచేది. పోలీస్ తన వస్త్రంతో ఉంటే అతను పోలీస్ అని తెలుస్తుంది. ఒక కండక్టర్ తన వస్త్రంతో ఉంటే అతను కండక్టర్ అని తెలుస్తుంది. రాజు సెపరేట్ వస్త్రాలు ఉన్నాయి, అవి కాదనుకున్నాడు, తీశాడు. ఆరు, మరియు రాజు అయిన తానును తన మంత్రులను తీసివేసి ఏం చేశాడు? ఆరో వచనంలో గోనె బట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. రాజు వస్త్రం తీయటమే కాదు, గోనె బట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు. మరియు రాజు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞయ్యగా.
కింద జనాలందరూ కూడా అదే పని చేశారట. ఇక్కడ ఆరు విషయాలు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. నెంబర్ వన్, విశ్వాసం ఉంచటం దేవుని యందు. ఈరోజు దేవుని యందు విశ్వాసం ఉంచాల, ఆ పట్టణం తప్పించబడింది. మన జీవితంలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచడానికి తీర్మానం తీసుకుందాం. నెంబర్ టూ, ఉపవాస దినమును వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు. ఈవేళ ఉపవాసము మనం చేయగలుగుతున్నామా? ప్రశ్నించుకుందాం. మూడు, గనులేమి అల్పులేమి అందరూ కూడా గోనె బట్ట కట్టుకుని పిల్లరా మరి ఏం చేశారట? గోనె బట్ట కట్టుకున్నారు. అంటే అది తగ్గింపుకు సాదృశ్యంగా కనిపిస్తుంది. ఈరోజు తగ్గించుకున్నవాడు కాపాడబడతాడు. ఐదు, రాజు ఈ సంగతి విని నేను రాజుని అని కూడా అతడు దేవుని దగ్గర దిగాడు, అతను సింహాసనాన్ని దిగాడు. ఇలా చాలామంది చాలా తమ తమ సింహాసనాలను దిగేవారిగా కనిపించట్లా. కానీ గొప్ప రాజు అయినప్పటికీ దేవుని చేత క్షేమాన్ని పొందడానికి సింహాసనం నుంచి కిందకు దిగాడట. ఈరోజు మేము దిగం అంటారు చాలామంది, దిగటం నేర్చుకోవాలా. ఐదు, పిల్లరా, అతడు ఏం చేశాడో తెలుసా? తన రాజవస్త్రాన్ని తీసేశాడు. ప్రభుకు స్తోత్రం. తన గౌరవాన్ని కాదనుకున్నాడు. దేవుని దయ కొరకు అతడు ప్రాకులాడాడు. ఆరు, తాను కూడా గోను బట్ట కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ అమూల్యమైనటువంటి చర్యలు దేవుని ఎదుట ఎలా కనపడి అంటే, వారి యొక్క దేవుని పట్ల, దేవుని విషయాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దేవుని సహాయం వారికి ఎంత అవసరమో వారి చర్యలు బట్టి కనిపిస్తున్నాయి. తద్వారా మూడవ అధ్యాయం పదో వచనం ఏం చెప్తుందంటే, ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి, అంటే మనం చేస్తున్న క్రియలు ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. కనుక పశ్చాత్తాప్తుడై వారికి వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చెయ్యక మానెను. దేవునికి స్తోత్రం. కనుక కీడు నేను చేద్దాం అనుకో, కానీ ఆ కీడుని నేను చేయటానికి నాకు ఆశ లేదు, కీడు మానేస్తున్నాను. తన మనసు మార్చుకున్నాడు దేవుడు. నా దేవుని ప్రియులారా, ఈ రోజున దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. గనులేమి అల్పులేమి వాళ్ళు ఎవరైనా గోనెబట్ట ధరించారట, అంటే ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకున్నారట. అంతేకాదు, రాజు తన యొక్క సింహాసనాన్ని దిగాడట, తన రాజవస్త్రాన్ని తీసేసాడట, గోనె బట్ట ధరించాడట. కనుక నినివే పట్టణం కాపాడబడ్డానికి నినివే పట్టణం ఆరు మెట్లు దిగింది. ఈరోజు మనం ఎన్ని మెట్లు ప్రభు కొరకు దిగ్గలుగుతున్నాం? ప్రభువా నన్ను కనికరించు, కరుణా సంపన్నుడా నన్ను కనికరించి అని అడుగుతాం. మనం దేవునికి ఇష్టమైనటువంటి చర్య మనం చేయలేకపోతున్నామేమో. ఎలా ఉంది మన పరిస్థితి? ప్రశ్నించుకుందాం, సరి చేసుకుందాం, మార్చుకుందాం, మారదాం. ప్రభు ఈ ఉదయకాలం తన రక్షణ, తన భద్రత, తన కాపుదల, తన క్షేమం సమృద్ధిగా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల ఉన్నతుడా, గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడా, కరుణా సంపన్నుడా, ఈ ఉదయకాలం మీ పాదాల దగ్గరికి వస్తున్నాం. మమ్మల్ని కనికరించి దీవించి ఆశీర్వదించండి. నినివే పట్టణం తన దుర్గతిని తప్పించుకోవడానికి అయా ఏడు ఆరు కీలకమైన చర్యలు చేయటం మేము చూస్తున్నాం. కనుక నాయన మా జీవితాల్లో కూడా మేము మీ చేత దీవించబడ్డానికి, సరిచేయబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి చేయవలసిన ప్రతిదీ చేయడానికి సహాయం చేయండి. నీ అందు విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేసి వ్యాధిగారు స్వస్థపరచండి. మేము మా జీవితం మారుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరచండి. చేయి ప్రతి పనిలో తోడై ఉండండి. నీ క్షేమాన్ని మాకు దయచేయండి. నీ చిత్తం కానిది మా దరిదాపు తీసుకురాకండి. యేసునామములో ప్రార్థన వచ్చినాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలు ఆ గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలు.